Hi friends, welcome to Anjani Anju channel. పాలకూరతో కట్లెట్లండి. ముందుగా పాలకూర కడిగి చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న పాలకూరని ఒక బౌల్లోకి వేసుకోవాలి. రవ్వ, బొంబాయి రవ్వ ఒక ముప్పావు కప్పు, ఒక అరకప్పు కార్న్ఫ్లోరు, అరకప్పు శనగపిండి, అలాగే స్వీట్ కార్న్ ఒక అరకప్పు, ఉల్లిపాయలు కట్ చేసిన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కొంచెం, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఒక స్పూన్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, జీలకర్ర ఒక స్పూను, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు ఒక స్పూను, చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగుతోనే మనకి మొత్తం పిండి కలుపుకోవడానికి సరిపోతుంది. ఒకవేళ మీకు పెరుగు ఎక్కువైనట్లయితే ముద్దకు సరిపోతుందండి, చాలకపోతే కొంచెం శనగపిండో బొంబాయి రవ్వ వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద బాండి పెట్టుకొని నూనె పోసుకోవాలండి. నూనె కాగేలోపు మనకి ఇది కొంచెం ఆ రవ్వ కా చక్కగా మెత్తగా అయిపోతుంది. ఎంతోసేపు అక్కర్లేదండి, ఆ పది నిమిషాలు చాలు నూనె కాగటానికి. ఇప్పుడు మనం కావాల్సిన షేప్లో కట్ చే చక్కగా రౌండ్గా వేసుకొని చూడండి ఎలా వేస్తున్నానో ఇలా వేసేసుకోవచ్చు. ఇవి ఎక్కువ టైం పట్టవండి, మీడియం ఫ్లేమ్లో చక్కగా వేపేసుకోవచ్చు. స్వీట్ కార్న్ కూడా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే బాగుంటుంది. అదిగో చూడండి, స్వీట్ కార్న్ చక్కగా కనిపిస్తూ ఉంది మనకి. స్వీట్ కార్న్ లేకపోయినా వేసుకోవచ్చండి, కానీ స్వీట్ కార్న్ ఉంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. గారెల్లాగా బాగా ఏం పీకమండి, ఆయిల్ కొంచెం లైట్గా ఆయిల్ పీలుస్తుంది అంతే. ఇదిగోండి ఇప్పుడు తుంచి చూపిస్తున్నాను చూడండి, లోపల చక్కగా ఉడికి చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.